హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ ugadhi పండుగ శుభాకాంక్షలు అండి. నేను పండగ సందర్భంగా ugadhi పచ్చడిని తయారు చేస్తున్నాను. ముందుగా వేప పువ్వునంతా చాటలో వేసుకొని ఒలుచుకోవాలండి. ఒలుచుకున్న తర్వాత ఇలా చెరగాలి. తర్వాత నేను ముందే మామిడికాయ తురుము పట్టి పెట్టుకున్న మామిడికాయ తురుముని కుండలో వేసుకుంటున్నానండి. ఈ ugadhi పచ్చడి అనేది కుండలో చేస్తేనే మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ సమ్మర్కి కొత్త కుండ అనేది చలవని ఇది ugadhi పచ్చడిని కుండలోనే చేస్తారు. ఆ కుండలలో మామిడికాయ తురుము, ఉప్పు, కారము, బెల్లము, వేప పువ్వు, చింతపండు రసం అండి. మొత్తం 6 రుచులు కలుస్తాయండి ఈ ugadhi పచ్చడికి అనేది. షడ్రుచుల ugadhi పచ్చడి అంటారు కదండి. ఒగరు, పులుపు, చేదు, కారము, ఉప్పు, తీపు అన్నీ కలిపితేనే మన ugadhi పచ్చడి అనేది అంటారు కదండి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మన బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ugadhi పచ్చడి బాగానే ఉంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.